రేపు జరగబోయే సంక్రాంతి సంబరాలకి ఉపయోగించే కోడిపుంజుల గురించి సలీం గారు చూపించమన్నారు, వాటిని చూపించడం జరుగుతుంది.
మొత్తం ఎన్ని ఉన్నాయి సార్? ఎన్ని ఉన్నాయి సార్ ఇది మొత్తం ఈ ఫామ్లో?
ఉంటాయండి, దగ్గరగా ఒక 100 దాకా ఉంటాయి.
ఓకే సార్, ఒక్కసారి
ఇవే కాకుండా మా partners mister Bangaraju from Poduru and mister Chintarao from Bhimavaram and మా తమ్ముడు మిస్టర్ చందు ఫ్రమ్ సింగవరం, వీళ్ళంతా కూడా ఈ నేను ఏదైతే చేసి కార్యక్రమాలు ఈ పందాల విషయం ఉందో వాళ్ళ యొక్క అండదండలతోటి కూడా నేను నాకు ఈ యొక్క విన్నింగ్ విషయంలో వాళ్ళందరూ కూడా పాలు పంచుకుని ఈ విజయానికి కూడా కారకమైన గొప్పవాళ్ళు. వాళ్ళకి ఎప్పుడూ కూడా మనం రుణపడే ఉంటాం.
సార్, ఈ సంవత్సరం రేపు నెక్స్ట్ ఇయర్కి ఎన్ని తయారు చేస్తున్నారు సార్ మొత్తం?
ఒక 100 దాకా చేస్తామండి.
సో జస్ట్ ఒకసారి ఈ వీటి రంగులు, వీటి ఫాదర్స్, వీటిలో విన్నర్స్ కెపాసిటీ, లాస్ట్ ఇయర్ ఏవి ఏంటి ఒక్కసారి చూపిస్తూ ఒకసారి క్వాలిటీ చెప్పండి సార్.
అవునండి, లాస్ట్ ఇయర్ కొట్టిన ఒక నెమలైతే ఇది బతికుంది. లాస్ట్ ఇయర్ విన్నర్ ఇది. నిడదవోలులో సంగవరం అనే గ్రామంలో ఆ ప్లేస్లో రెండో రోజుని ఒక మంచి పందెం చేసిన బోర్డు ఇది. అంటే ఈ ఎంత కట్టానో అంత కట్టానో చెప్పడం అనేది అంత విశేషం చెప్పడం మన మంచిది కాదు. సో ఇది పందెం చేసిన బోర్డ్స్లో ఓ గొప్పది. దీని ఫాదరు కూడా, దీని ఫాదరు అనేది గొప్ప కాదు కానీ దీని తాతగారు అనేది చాలా గొప్పది.
దాన్ని
తాతగారు గొప్పదే, ఫాదర్ కూడా గొప్పదే అనుకోండి. అంటే కోళ్ళు నాయి గొప్ప అని చెప్పడానికి నాకు ఏ విధమైన అర్హత లేవు. వాటికి ఆ రైట్స్ అవే సృష్టించుకున్నాయి.
ఇప్పుడు దీని వయసు ఎంత ఉంటుంది సార్ ఇది?
దీని వయసు దగ్గరగా 3.5-4 సంవత్సరాలు ఉంటాయండి.
ఓకే, ఈ సంవత్సరం కూడా దీన్ని దింపుతున్నారు సార్?
అవునండి,
ఓకే, ఒకవేళ
అన్ని ఫిట్నెస్ బాగుంటే, అన్ని రకాలుగానే బాగుంటే, ఫైటింగ్ విధానాలన్నీ బాగుంటే తప్పనిసరిగా ఇది పోట్లాడటానికి రేసులో ఉంటుందండి.
మోస్ట్లీ దీన్ని ఎంతకేస్తారు సార్ రేపు?
మంచి పని వేస్తాను. ఇది ఒకటి చూపిస్తున్నాను మీకు.
నెక్స్ట్.
చాలా ఇప్పుడున్న జూనియర్స్లో రేపు పందాలకి రాబోయే కోళ్ళలో మంచి స్థానంలో ఉన్న కోడిపుంజు, అన్ని రకాలుగానే బాగుంటుంది.
ఈ సేతువ ఇప్పుడు ఎక్కడ సార్? మీ ఫామ్లో తయారు తల్లి తండ్రి.
అవునండి, అవునండి. ఇవి అన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా తల్లి తండ్రి ఇట్లా మామ తాతలు ఏ చుట్టారకం ఉన్నా అన్నీ కూడా మనయేనండి.
ఓకే
ఎక్కడి నుంచో మనం బయటికి తేవడం అనేది 99.99 ఉండదండి.
ఓకే రైట్. ఇప్పుడు దీని వయసు ఎంత ఉంటుంది సార్?
దీన్ని 2 years లోపే ఉంటుందండి.
ఇది ఏమైనా ఆడిందా సార్ లాస్ట్ ఇయర్ కానీ?
లేదండి, జూనియర్ అండి, డిగ్రీ చదువుకుంది, PhD చేద్దండి రేపు.
ఓకే, ఎప్పటికి? ఓకే ఓకే. సంక్రాంతి స్టార్ట్ అయింది.
అవునండి, నేను చూపించబోయే కోళ్ళు వెండి రేపు సంక్రాంతికి. అంటే జనరల్గా చూపించకూడదు, అంటే అందరూ చూసి మళ్ళీ ఇదేదో అనుకుంటారు. ఇంత గొప్ప కోళ్ళు కూడా కాదనుకోండి,
గొప్ప కోళ్ళు కానప్పుడు మీరు ఇన్ని దారాలు పెట్టి మనుషులు పెట్టి ఎందుకు తయారు చేస్తున్నారు?
సరదా అండి, సరదా.
ఓకే
మన కోడి మంచిది కాదు అని అనుకుంటే మనం మేపలేము, మంచిది కాదు ఈ గేదె అనుకుంటే మనం మేపలేము, మన పిల్లోడు బాగా చదవట్లేదు వీడు పని చేయడంటే వాడిని మేపలేము.
ఓకే.
అలాగే మనం అందరినీ ఎలాగైతే సాకుతామో పోషిస్తామో ఇవి కూడా అంతేనండి.
ఇది పుట్టిందా సార్ ఇది?
ఇష్టమైంది ఎప్పుడూ కష్టం కాదు సార్.
యా, ఇది వేసారా సార్ ఇది?
ఈ సంవత్సరం ఇది బ్రీడర్ అండి, ఇది 2 పందాలు చేసింది.
ఓకే ఓకే. ఎక్కడ ఇది సార్ ఇది?
ఇది 2 years, ఇది దీని వయసు 6-7 సంవత్సరాల పైన ఉంటుందండి.
ఓ సార్ ఇప్పుడు చేస్తున్నారు కదా, మీ దగ్గర వేసేటువంటి వాటిల్లో సగటు పందెం కోడి బరువు ఎంత ఉంటే బాగుంటుంది సార్?
అవునండి,
మీరు
4 కేజీల దగ్గర అమరమిగా ఉంటుందండి. 4 కేజీలు ఉంటుందండి. 3.5 to 5 4 kgs. ఇవి కూడా లైన్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఇదేంటి సార్? ఇది ఏ రంగు ఏంటి సార్?
అది నెమిలి అండి, ఇది కాకిడేగ
ఇవి రెండు బ్రదర్స్ సార్?
కాదండి. ఈ 3 బ్రదర్స్ అండి, 2 బ్రదర్స్ అండి.
సార్ ఇది నాకు కొంచెం డౌట్, డేగకి పింగళకి ఉన్న వేరియేషన్ ఏంటి సార్ అసలు?
ఏంటండి కలర్ అండి, పెంగళాన్ని చూపిస్తాను.
డేగ పింగళ. ఓకే. అంటే ఇప్పుడు మోస్ట్లీ చాలా దగ్గరగా ఉన్నాయి ఇవి రెండు కూడా మీరు గమనిస్తే.
ఈ 2 నెమిళ్ళు అండి, ఈ 2 పర్లాలండి.
ఓకే. మిలీనియం స్టార్టింగ్లో ఏ రంగులు ఎక్కువ ఉన్నాయి? 2000లో 95, 2000 ఏ రంగులు?
బట్ జనరల్గా అందరికీ నెమిళ్ళన్నా పచ్చకాకలన్నా బాగా ఇష్టం.
ఎందుకు సహజంగా ఊరి కోళ్ళు కానీ ఏమైనా ఎక్కువ ఆ రంగులు ఉంటాయి కాబట్టి.
ఆ రంగులు ఎక్కువ ఉంటాయండి. అంటే దాన్ని అంటే చూడటానికి కూడా రంగులు బాగుంటాయండి.
ఓకే.
ఆ తర్వాత కాకులు అనొచ్చు, లేదా రసింగులు అనొచ్చు, లేదా తేతువాలు అనొచ్చు, కక్కేరలు అనొచ్చు, సో పర్లాలు అనొచ్చు, వాటెవర్.
ఈ సంవత్సరం కూడా దిగబోతాం సార్ ఇది?
లేదండి, ఇంక పని చేయదు.
ఓకే, బ్రీడర్గా వాడచ్చు దాన్ని?
అవునండి, బ్రేడర్కేనండి. ఇది లాస్ట్ ఇయర్ విన్నర్ అండి. ఇది కాకి
బ్రీడర్గా మన దగ్గర తీసుకోవాలంటే మినిమం రేంజ్ ఎంత ఉండాలి సార్ మన దగ్గర?
సార్. మనం 2 తక్కువ అయితే ఇవ్వము. 5, 6, 9 లక్షలకి అడిగారు. మనం బాగా హైయెస్ట్ అమ్మింది మనకి పర్వాలేదు.
ఇప్పుడు చాలామంది అంటారు సార్, ఒక సందర్భం వచ్చింది కాబట్టి బ్రీడర్ విన్నర్ అయి ఉండాలా, విన్నర్ అవ్వాల్సిన అవసరం ఉందా?
విన్నర్ అవటం వల్ల ప్లస్ పాయింట్ ఉంటుంది.
యా ఓకే,
అది ఎట్లా దెబ్బలాడింది, ఏ విధంగా దెబ్బలాడింది, ఏ ప్లేస్మెంట్లో కత్తులు అయ్యి ఉంటాయి, అవన్నీ కూడా తెలియటానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కొంతమంది అనుభవంతో ఏంటంటే మాకు పందాలు కొట్టక్కర్లేదు అని యంగ్ బర్డ్స్ని సెలెక్షన్ చేసి వేసుకుంటూ ఉంటారు. ఎవరిష్టం వాళ్ళదండి. అందుకనే మనం ఏంటంటే అడ్వైజ్ అనేది కరెక్ట్ కాదని నేను భావించడం జరుగుతుంది.
సందర్భాన్ని ప్లేస్ని బట్టి మారచ్చు వాస్తవాలు.
ఎస్, వాడికి అవకాశం లేదు, వాడు ఏమో పందెం కట్టక్క లేకుండా వేసుకుంటాడు. ఆయనకి ఏం సంపోయింది, ఆయనకి దగ్గర 100 ఉంటాయి, ఆయన ఇష్టమైనట్టు చెప్తాడు. మన దగ్గర ఉన్నది ఒకటే కదా, ఈ ఒకటి పందెం కట్టితే సత్య ఏం చేయాలి అంటాడు. ఎవరికి అదే. అందుకనే మనం నో అడ్వైజ్. ఇది మంచిది ఇది చెడ్డ అనేది ఈ పరిశ్రమలో మనం చెప్పడానికి మనకి పెద్ద, నాకు తెలిసినంత నాకైతే అర్హతలు లేవు. I don't want to say that.
You are a very big fish sir అట్లయితే.
Sorry.
You are very big fish sir to miss.
Well, how you feel it, that is up to you.
ఎవరికి చిక్కరు అసలు. మీరు ఎక్కడ మీ మీదకి ఇంత కూడా రాకుండా మీరు ఇదవుతున్నారని నా
లేదు లేదు, నేను అలాగే మీరు అనుకుంటున్నారు, మీ అపోహ అది. అంటే సలహా అనేది మనం ఇవ్వటానికి మనం ఎంతటి వాళ్ళు అండి.